ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ గురుచరిత్ర అధ్యాయం 18. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అనసూయాత్మజం చంద్రానుజం దూర్వాసోగ్రజం నారాయణం మహావిష్ణుం దత్తాత్రేయం నమామ్యహం. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. దిగంబరం భస్మవిలేపితాంగం బోధాత్మకం ముక్తికరం ప్రసన్నం నిర్మానసం శ్యామతనుం భజేహం దత్తాత్రేయం బ్రహ్మ సమాధినిష్టం. కాషాయవస్త్రం కరదండధారిణం కమండలుం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఔదుంబరః కల్పవృక్షః కామధేనుశ్చ సంగమః చింతామణిగురో పాదౌ దుర్లభౌ భువనత్రయే. ఇందుకోటి తేజకిరణ సింధు భక్తవత్సలం నందనాత్రిసూను దత్త మిందిరాక్ష శ్రీగురుం గంధమాల్య అక్షతాది వృందదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. అష్టయోగతత్వనిష్ట తుష్టజ్ఞానవారిధిం కృష్ణవేణి తీరవాస పంచనద్య సంగమం కష్టదైన్యదూర భక్తతుష్ట కామ్యదాయకం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. జీవనాధారమైన బీదబ్రాహ్మణుల తమ్మపాదును పీకివేసి నిధిని అనుగ్రహించిన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు.
నామధారకుడు, స్వామి, శ్రీ గురుని లీలను ఇంకా వినిపించవలసింది అని ప్రార్థించాడు. సిద్ధయోగిలా చెప్పారు, నాయనా, అంతవరకు గుప్తంగా ఉన్న శ్రీగురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడైంది. ఇక శ్రీగురుడు తమ గుప్త జీవితం విడిచిపెట్టి లోకప్రసిద్ధుడై అచ్చట నుండి వరుణా సంగమం చేరి అక్కడ నుండి కృష్ణా తీరంలో ఉన్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణ పంచనదీ సంగమానికి వెళ్ళి అక్కడ 12 సంవత్సరాలు నివసించారు. ఇప్పుడు దాన్ని నర్సోబావాడి అంటారు. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అను మహాపవిత్రమైన 5 నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయి. అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది. అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడ నుండి తూర్పున అమరపురం అనే గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో 64 మంది యోగినులు నివసిస్తున్నారు. అతటి అమరేశ్వరలింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే. అక్కడ వేణీనదితో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తున్నది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము, ఉదుంబర వృక్షము దగ్గర పాపనాశన తీర్థము, కామ్యతీర్థము, వరద తీర్థము ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఉన్నాయి. అవన్నీ అపారమైన మహిమ గలవే. అచ్చట కృష్ణ పంచగంగలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి. అది ఒక గొప్ప తీర్థక్షేత్రము. దాని దర్శనం చేతనే అభీష్టాలు నెరవేరుతాయి. అత్తటి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయటానికి శ్రీ గురుడు అక్కడ అంతకాలం నివసించారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు ప్రతిరోజు భిక్షకు అమరపురానికి వెళ్తుండేవారు. ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమసాత్వికుడు. కేవలం యాయవార వృత్తితో జీవిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతడి ఇంటి ముందు ఒక తమ్మపాదు ఉంది. అతనికి గ్రామంలో గింజలు లభించనప్పుడు ఆ కుటుంబం ఆ తమ్మకూర వండుకొని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వహిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు. ఒకరోజు శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధాన్యం లభించకపోవటం వలన వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి వండి స్వామికి దానినే భిక్షగా సమర్పించారు.
తర్వాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము, నేటితో మీ దారిద్ర్యం తీరిపోయింది అని చెప్పి నిండుగా కాచిన ఆ తమ్మపాదును పీకివేసి దాని కొమ్మలను తుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు. అది చూచి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధమేమిటి? మనకు జీవనాధారమైన ఈ పాదును పీకివేశారే, ఇక మనం జీవించేదెలా అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు, సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారంధాన్ని అనుసరించి జరుగుతుంది. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము భగవంతుడు ప్రసాదిస్తాడే కానీ ఆయన మనకెందుకు కీడు చేస్తారు? ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది. నీవు మాత్రం బాధపడవద్దు అని భార్యను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదుమొదట్లో తవ్వాడు. గడ్డపారకు ఒక లోకపాత్ర తగిలిన శబ్దం వచ్చింది. అక్కడ త్రవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణ్యాలున్నాయి. అతడు ఎంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి, చూచావా స్వామి, ఈ లతను పీకివేయటం వల్లనే ఈ నిధి మనకు దొరికింది. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీగురుని దర్శించి ఆ వృత్తాంతమంతా ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నీవి విషయం ఎవ్వరికీ చెప్పవద్దు. చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలు అనుభవించి తర్వాత నిరామయులై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.